అది ఫైర్ యాక్సిడెంట్ అండి. పెద్ద ఒక్క ఆమె ఉంటారు అక్కడ. ఆవిడ దీపం పెట్టుకుంటే గాలికి దీపం పడిపోయి మంట అంటుకుందంటే. Building system everything is very very fine. బిల్డింగ్తో ఏం ప్రాబ్లం లేదు, ఎవరికీ లేదు. It was only a small accident. అది కొంచెం డ్యామేజ్ అయిందంతే.
ఈ ఈరోజు ఉదయం ఆ, విశాఖలో ఆ, బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఫార్చ్యూన్ బీచ్ అనే ఒక అపార్ట్మెంట్లో ఫైర్ జరిగిందండి. మాకు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకి ఫైర్ కాల్ రావడం జరిగింది. హుటాహుటిన మా ఫైర్ టెండరు అలానే మా యొక్క బ్రాంటో స్కై లిఫ్ట్ని మనం ఇక్కడికి టర్న్అవుట్ చేశాము. చూస్తే ఇక్కడ తొమ్మిది లో నైన్ జీరో ఫైవ్ ఫ్లాట్లో ఫైర్ జరిగింది. ఆ, ఒక బెడ్రూమ్లో ఫైర్ స్టార్ట్ అయ్యి స్మోక్ అంతా కూడా మిగతా రూమ్స్ అన్నిటికి కూడా స్ప్రెడ్ అవడం జరిగింది. ఇమ్మీడియట్గా మా సిబ్బంది ఇక్కడికి వచ్చేసి, ఈ బిల్డింగ్ హై రైజ్ బిల్డింగ్ కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంది కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఒక హోజ్ రీల్ని బయటికి తీసి ఆ హోజ్ ద్వారా కూడా మా వాళ్ళు ఫైర్ ఫైటింగ్ చేసి కంట్రోల్ చేశారు. సో ఇక్కడ ఎక్విప్మెంట్ కండిషన్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. That is a very good thing. అయితే ఈ ఫైర్ ఎందుకు జరిగింది, ఏంటి అనేది మేము తర్వాత మా ఓనర్స్తో మాట్లాడితే ఇది దీపం వల్ల జరిగిందని తెలిసింది. ఒక బెడ్రూమ్లో దీపం పెట్టడం వల్ల, అది విండో ఓపెన్ చేయటం వల్ల గాలి వచ్చి ఆ ఫైర్ అనేది క్లాత్ మీద పడి అలా స్ప్రెడ్ అవటం జరిగింది అనేది ప్రాథమికంగా తెలిసింది. ఇంకా మేము విచారణ చేస్తున్నాము. అయితే ఈ ఫైర్ అనేది మిగతా అపార్ట్మెంట్స్కి స్ప్రెడ్ అవ్వకుండా ఆ రూమ్లోనే కంట్రోల్ చేస్తూ మిగతా రూమ్స్కి అంత డ్యామేజ్ కాకుండా మా సిబ్బంది కూడా అంతా కూడా బాగా వర్క్ చేశారు. ఆ, ఆస్తి నష్టం మేము ఇంకా అంచనా వేయలేదండి. అది ఆ, ఒక అపార్ట్మెంట్లో ఒక రెండు రూమ్స్ డ్యామేజ్ అయినాయి కాబట్టి దాని వరకే కంట్రోల్గా ఉంటుందండి. ఎవరికి ఏం జరగలేదు. లక్కీగా వాళ్ళు వాళ్ళ ఫైర్ చూసి వెంటనే బయటకు వచ్చేసి ఇక్కడ వాళ్ళకి ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు వెంటనే మాకు కాల్ చేశారు. మా వాళ్ళు వచ్చి, ఇది నైన్త్ ఫ్లోర్ కాబట్టి జనరల్గా మన రెగ్యులర్ ఫైర్ ఇంజన్స్తో మనం వాటర్ తీసి కొట్టడం జరగదు. సో ఇక్కడ ఉన్నటువంటి పైప్ లైన్లో ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ ఎక్విప్మెంట్ని వాడి మనం ఫైర్ ఫైటింగ్ చేసామండి. ఆ, లోపల ఇద్దరు ఉన్నారండి. ఒక ఓల్డ్ ఏజ్ లేడీ ఉన్న ఓల్డ్ ఏజ్ ఉమెన్ ఉన్నారు. అలానే ఇంకొక వాళ్ళ ఇంకొక లేడీ ఉన్నారు.